ఇవైతే 2 2 2 2 4 రెళ్ళు అనమాట. 4 వెరైటీ పండ్లు, 4 రెళ్ళు వచ్చినాయి, 8 కాయలు. తర్వాత 1 2 3 4 5 6 రకాల పండ్లు. చూశారు కదా, ఇంత ఈజీగా మనం నేను చెప్పే విధానం చెప్తూనే ఉన్నాను. Kitchen waste compost. Hello అండి, నేను నూర్జహాన్. వంకాయలు చూసారా, లైట్ గ్రీన్ వంకాయలు. ఇప్పటికి ఇది మూడో హార్వెస్ట్ అండి. హార్వెస్ట్లో ప్రతి హార్వెస్ట్లో కోస్తూనే ఉన్నాను నేను. ఇవి ఇంత సైజు వస్తాయి చూడండి, ఎంత పెద్ద సైజు చూసారు. ఇంకా లేతకాయ అనమాట ఇది. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము. ఏంటంటే ఇవి 4 కాయలు 5 కాయలు అలా వస్తుంటాయి కాబట్టి మేము మీకు చూపించట్లేదు, కోసేస్తున్నాను. ఈరోజు హార్వెస్ట్లో అదిగోండి, ఒక్క చెట్టున్నా చాలు, కంటిన్యూగా కాయలు కాస్తూనే ఉంటాయి. కాకరకాయలు ఉన్నాయి, పైనే కాకర, నేతి బీర, చిక్కుడు, తీగ జాతులన్నీ పైన వేస్తున్నాను. నేతి బీరకాయలు ఇప్పుడు లాస్ట్ అనమాట సీజన్లో. లాస్ట్లో కూడా కాయలు కాస్తూనే ఉన్నాయండి. అవివ్వండి, ఇప్పుడు ఒక 2-3 కాయలు దగ్గరగా ఉన్నాయి, కోసేసాను. కాకరకాయలు ఇవి కోస్తాను. ఈ మిరప చూసారా, కంటిన్యూగా కాయలు కాస్తూనే ఉందండి. కాయ కోసేయగానే పూత మొదలైపోద్ది. ఇక్కడ గోంగూర, ఇక్కడ తోటకూర, ఇదంతా కోసేయాలి. ఈ జామ చెట్టు చూసారా, చెట్టు నిండా పిందెలే. 20 లీటర్ బకెట. షార్ట్స్లో మీకు వీడియో చూపించాను. తర్వాత జామకాయ కూడా కోసాను ఇక్కడ. ఇప్పుడు పిందెలు మొదలైపోయినాయి చూడండి, పెరుగుతున్నాయి. ప్రతి పూత పిందెగా మారుతుంది.
పైన కొంచెం ప్లేస్లోనే 2 మడుల్లోనే ఎంత హార్వెస్ట్ చేశానో చూసారా. బ్లాక్ మిరప, వంకాయలు, కాకరకాయలు, నేతి బీర. ఈ బీర అయితే కింద కట్ చేశానండి. నెక్స్ట్ జామకాయలు 2, చిక్కుడుకాయలు, తోటకూర, గోంగూర 2 టబ్బుల్లో వేశాను. అదంతా కొయ్యాలి ఇప్పుడు. అదిగోండి, పదండి కిందకెళ్ళి కింద ఫ్రూట్స్ vegetables అన్నీ కోసి మీకు చూపిస్తాను, ఓకేనా. మందారం చూసారా, భలే కలర్ అండి ఇది. తర్వాత ఈరోజు మలబరి మొత్తం కోసేసాను. ఇప్పుడు అక్కడక్కడ ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూసారా రేగుపళ్ళు అయితే విపరీతంగా చెట్టు నిండా. ఒకసారి మా గార్డెన్ చూపిస్తాను ఈరోజు ఎలా ఉందో. పొట్లకాయలు మొదలైనవి, బీరకాయలు మొదలైనవి, జామకాయలు చూసారా కోసేసాను. ఇప్పుడు పిందెల మీద ఉంది. అంజీర్ ఇక్కడ చూపిస్తారండి. అవిగోండి అంజీర్. ఒక్కసారి చూపించి హార్వెస్ట్ చేస్తాను. ఈ చిక్కుడుకాయలు ఇప్పుడు చూపించాను కదా పైన, అవన్నీ ఇక్కడ కోసుకెళ్ళాను. ఇంకా ఇవి చూసారా పిందెలు ఎలా ఉన్నాయో. మలబరి, ఇక్కడ బచ్చలి, కాకర, పొట్ల, ఇప్పుడైతే గుత్తి బీర, ఇవంతా గుత్తి బీర వేసాను. అక్కడంతా బీర పాదు వెళ్ళిపోతుంది. చిత్తాడ బీర పిఠాపురం నుంచి వచ్చిన సీడ్స్ వేసిన తర్వాత చూడండి ఇలా పెరిగింది. ఈ బీర పిఠాపురం నుంచి వాళ్ళు సీడ్స్ పంపించారు. అదిగోండి పిందెలు మొదలైనవి. ఇప్పుడు ఒక కాయ కోసాను కదా పైన చూపించాను, అదైతే ఇక్కడదే పిందె మొదలైపోయింది చూడండి, స్టార్ట్ అయిపోయింది. ఇక అక్కడ ఒక కాయ ఉంది. ఈ గ్రో బ్యాగ్లో వేసాను తీగ జాతులు. ఇక్కడ జామ, ఓ ఇక్కడ డ్రాగన్ చూపించాలి మీకు. ఎన్ని కాయలు చూసారా, ఇలా పైకి కట్టేశాను. ఈ కాయ కోద్దాం. ఇంకా కింద సైడ్ ఉన్నాయి, అవన్నీ కూడా మళ్ళీ చూపిస్తా మీకు. ఓకే, మిరప చూసారా, ఎక్కడ చూసినా మిరపకాయలే. ఇక్కడ కోద్దాం.
ఇక్కడ చూసారు ఎంత చెట్టు అయిపోయింది ఈ మిరప. ఇది డార్క్ గ్రీను, అది లైట్ గ్రీను ఇప్పుడు కోసింది. చెట్టు నిండా కాయలేనండి. చెట్టు కూడా ఎంత పెద్ద చెట్టు, హైటు. ఈ హైట్ చూసారు ఇక్కడ, ఇదంతా మిరపకాయలు. ఎంత పెద్ద హైటు, ఎంత హైట్ అయిపోయింది. దగ్గర దగ్గర 6 ఫీట్ల హైటు మిరప చెట్టు అయిపోయింది. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. అన్నీ కోస్తాను, కోసి చూపిస్తాను. అటు అంజీరు కోద్దాం పదండి. సపోటా, ఈ సపోటా అయితే ఇప్పుడు అవ్వదు, దానిమ్మ కొయ్యాలి. ఎన్ని సపోటాలు ఉన్నాయి అటు చూడండి, చెట్టు నిండా చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కోసేయాలి. ఇది చూసారా కలర్ వచ్చేసినాయి, కోసేసేయచ్చు ఇవి. అదిగోండి స్టార్ ఫ్రూట్స్ మీ దగ్గర ఇవ్వండి అని ఇంతకుముందు నాకు ట్రై చేశాను, కానీ అవి 2-3 మొక్కలు పాడైపోయినాయి అండి. తర్వాత ఇప్పుడు తెచ్చి నాటాను. ఇది ఒక మొక్క, ఇది చూసారా, ఇక్కడ ఒకటి బాగా పూత మీద ఉంది, 2, అక్కడ ఒకటి, అటు సైడ్ ఒకటి, 3, 4 మొక్కలు వేసాను. అటు సైడ్ 2, ఇటు సైడ్ 2, 4 మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు 4 మొక్కలు బాగుంది, గ్రోత్ బాగుంది, పూత బాగా వస్తుంది. ఇంతకుముందు వేస్తే మొక్కలేనండి, మొక్కల ప్రాబ్లం అది. మొక్కలు అస్సలు పెరగలేదు, పూత రాలేదు. ఇప్పుడు చాలా చక్కగా పూత వస్తున్నాయి. ఇలా పూత ఒక కాయన్న ఉన్న చెట్టు తెచ్చుకోవాలి. అదే పదే పదే చెప్తూ ఉంటాను కదా నేను. ఇక్కడ హైట్లో అంజీరు ఉన్నాయి, అది కొంచెం పైకి ఎక్కి కోస్తాను నేను. సైజ్ చూడండి, లాస్ట్ కాయలు కూడా సైజు తగ్గనంటున్నాయి. ఓకే, ఇప్పుడు ఆ కాయలు ఇప్పుడు మొత్తం చెట్టు అంతా పిండి మొదలైపోయింది. ఇంకా ఇవన్నీ మిరపకాయలు ఇంకా ఉన్నాయి, కొయ్యాలి. ఇంకా దానిమ్మ అటు సైడ్ ఉన్నాయి, కోస్తాను. ఇదిగోండి అంజీరు పిందె మొదలైపోయింది చూసారా. అట్లా కాయ అయిపోగానే మళ్ళీ పిండి మొదలైపోద్ది. పైనంతా చూడండి ఆకంతా రాలిపోయింది, కొత్త చిగురు, కొత్త పిందెలు. ఇక ఇప్పుడు తీగ జాతులు మొదలైపోతాయి. అటు సైడ్ దానిమ్మకాయలు ఉన్నాయి, కోసుకొస్తాను. ఓకేనా.
ఇక్కడ ఒక డ్రాగన్ నాటాను చూసారా, అదిగోండి ఆ చివరికి అలా వెళ్ళింది, ఆ బయట కొమ్మలు వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఒక కాయ ఉంది చూడండి, అదిగోండి కాయ పండింది. ఆ బయట నుంచి ఈ కొమ్మ లాగి పైకి కట్టాను. ఇంకా ఎక్కడెక్కడ డ్రాగన్స్ ఉన్నాయని ఎన్ని మొక్కలు వేసాను అనేది నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఒకటి రెండు ఇక్కడ వేసాను, అటు సైడ్ వేసాను, అటు సైడ్ కూడా ఒక కాయ పండింది చూపిస్తాను. కోద్దాం ఇప్పుడు, హార్వెస్ట్ చేద్దాం. చూసారా, చక్కగా మనం డ్రాగన్ మాత్రం చాలా బాగా పెంచుకోవచ్చండి. చిన్న చిన్న కుండీలు చూసారా, ఫిల్టర్ డబ్బాలు ముందు వీడియోలో చూపించాను కదా, చెప్పాను కదా. అంత ఈజీగా పెంచుకోవచ్చు, నమ్మలేరనమాట. నమ్మలేక వాళ్ళు ఏవేవో చెప్తా ఉన్నారు, ఒకళ్ళిద్దరే, అందరూ కాదు. అదిగోండి ఎక్కడుందో చూసారా, అక్కడ ఉంది డ్రాగన్. అది ఇటు వెళ్ళి కొయ్యాలి, చాలా కష్టమే ఇక్కడ కొయ్యటం. అలా సెట్ చేసేసాను, కొంచెం బయటికి వెళ్ళిపోయేసరికి అటు కొయ్యటం చాలా ఇబ్బందిగా ఉందండి. ఇప్పుడు దీన్ని పైకి లాగి కొయ్యాలి. అబ్బో చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఈరోజు మన హార్వెస్ట్ అండి. ఎన్ని వెరైటీస్ కోసానో చూపిస్తాను ఇప్పుడు. మల్బరీ ఇవి కొయ్యటానికే చాలా టైం పట్టింది. ఇంకా ఎన్ని కాయలు మన చెట్లు ఉన్నాయి. తర్వాత స్టార్ ఫ్రూట్స్ అన్నీ రెండు రెండు దొరికినాయండి ఈసారి. 2 స్టార్ ఫ్రూట్స్, 2 దానిమ్మ, 2 అంజీరు, 2 జామ. తర్వాత డ్రాగన్ చూసారా, 3 కాయలు. సైజ్ చూడండి, చిన్న కొమ్మకి ఎంత పెద్ద కాయ కాసిందో. మిరప, గ్రీన్ మిరప, బ్లాక్ మిరప అండి. ఇవైతే చాలా బాగా అనిపిస్తున్నాయి నాకైతే. ఈ బ్లాక్ మిరప టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మునగ ఇదిగోండి, ఈ చివరి నుంచి ఈ చివరికి సైజ్ చూసారా, ఎంత పెద్ద సైజ్ అయినా ముదరటం లేదండి. ఇదిగోండి. నెక్స్ట్ చిక్కుడుకాయలు, తోటకూర, గోంగూర, దొండకాయలు ఇంకా కొయ్యాలి, కొన్నే కోసుకొచ్చానండి, ఇంటి ముందేనమాట. అందుకే తర్వాత మెల్లగా కోద్దామని అలా ఉంచేసాను. కాకరకాయలు, కరివేపాకు, ఇదంతా కరివేపాకు. వంకాయలు చూసారా, 3 వంకాయలు, 3 వంకాయలు కోసాను. తర్వాత నేతి బీర, నేతి బీర ఇంకా వస్తున్నాయండి, కంటిన్యూగా ఇక అయిపోతుంది. ఇప్పుడు తీసేసేయాలి చెట్టు, తీసేసి మళ్ళీ మనం నాటుకోవచ్చు. ఇవైతే 2 2 2 2 4 రెళ్ళు అనమాట. 4 వెరైటీ పండ్లు, 4 రెళ్ళు వచ్చినాయి, 8 కాయలు. తర్వాత 1 2 3 4 5 6 రకాల పండ్లు.
చూశారు కదా, ఇంత ఈజీగా మనం నేను చెప్పే విధానం చెప్తూనే ఉన్నాను. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తోటి ఇంత బాగా మనము అన్ని రకాలు చక్కగా ఈజీగా పెంచుకోవచ్చండి. ఓకేనా? Thank you.